Darsi మండలంలోని పలు ప్రభుత్వ పాఠశాలల్లో జాతీయ బాలికా దినోత్సవాన్ని బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా పాఠశాలల్లో పలు రకాల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. లంకోజనపల్లి ప్రీ హై స్కూల్లో హెడ్ మాస్టర్ వి రాఘవరావు ఆధ్వర్యంలోను, కట్టసింగనపాలెం ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయులు గొర్రెపాటి వేణు పర్యవేక్షణలో ప్రత్యేక కార్యక్రమాలు ఉత్సాహంగా నిర్వహించారు.
We are all assembled on the occasion of National Girls Child Day Competition. I would be very glad to take some sentences about the importance of girls' education. Every year we celebrate National Girls Child Day, Girls Child.
Like, share, subscribe, and get notification.